ఆ గుర్తు తీరా.
ఈ వేట మాత్రం చాలా కష్టపడ్డాం, మామూలుగా కష్టపడలేదు. ప్రస్తుతానికి ఈ రోజుకి 9 రోజులు కదా,
8 రోజులు ఫ్రెండ్స్.
8 రోజులా? 8 రోజులు అవుతుంది. 8 రోజులు కూడా మాకేంటంటే 16 రోజుల్లాగా అయ్యాయి అనమాట. నైట్ పగలు కష్టపడతాం కదా, ఒక్కొక్క రోజు 2 రోజుల్లో అవుద్ది. అంత సింపుల్గా ఏముండదు ఫిషర్మెన్ లైఫ్, కానీ అంత ఇబ్బంది కూడా ఉండదు. మా మీద ఎవరు ప్రెజర్ పెట్టరు, మా ఇష్టంగానే ఉంటుంది అన్ని. దింపుకోండి.
ఓకే.
వదిలేయ్. 150 బాక్స్ ఉంటుంది.
ఆ?
పట్టుకోండి. ఓకే, ఆ కప్ప కాస్త బాగా చూపించు, నేను వెళ్తాను. ఇదిగోండి కప్ప. ఈ కప్పే మన డబ్బులు అనమాట. ఈ ఏటా ఎంత వస్తాయంటే 50,000 రీచ్ అవుతుంది అనుకుంటున్నాను. అంటే మేము చేసింది 8 రోజుల వేట. 8 రోజుల వేటలోనే మనం కప్ప పెట్టాం కాబట్టి కప్ప, ఇది కూడా కప్పే. కప్ప చూపించు, ఇది కూడా కప్పే. ఇంకా బాక్సుల్లోనే ఇంకా ఒక 60 బాక్సులు, 65 బాక్సుల్లో కప్పు ఉంది. సపరేట్గా ఇక్కడ కప్పేస్తాం. ఐస్ అయిపోయింది కాబట్టి ఐస్ లేకుండా ఇప్పుడు వెళ్తున్నాం. ఓకేనా? ఇంకో 4 గంటల్లోనే రీచ్ అయిపోతాము. వెంటనే చేపలన్నీ తీసేస్తాం. రేపటికల్లా డబ్బులు చేతికి అందేస్తాయి. కానీ ఓయ్ రెడీ రెడీ, కొంచెం కొంచెం సావాలి సావాలి కుడు.
రెడీ ఉన్నా. కావాలా? కావాలి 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 తీసుకోవాలి. వచ్చిందే పెట్టాలిగా.
ఎన్ని ఉన్నాయి?
యా 12 8 10 ఇట్లు 8 ఇట్లు కేసి.
రనే. ఒక అతను ఇన్స్టాలో అయితే కామెంట్ చేశాడు. ఒక అతను ఇన్స్టాలో బాగా కామెంట్ చేశాడు, ఏంటంటే మీకు శాలరీస్ ఎలా అనేసి. మాకు శాలరీస్ నార్మల్ మేము ఫిషింగ్ చేసే దాంట్లోనే మాకు పర్సంటేజ్ ఉంటుంది అనమాట. లక్షకి 25% ఇస్తాడు. ఓకే, మనం ఎంత తెస్తా అంత అనమాట. కరువే పుల్ల, దాన్ని కరువే పుల్ల అంటారు ఇక్కడ తమిళ్లో. మనం ఉండేది కర్ణాటకలో, కానీ తమిళ డ్రైవరు తమిళ మనుషులు ఉంటారు. దీన్ని తైరు అంటారు.
నువ్వు తీసుకో.
నెక్స్ట్
సిడిసి పాములు
ఇంకెన్నిట్లు ఉన్నాయో చెప్పండి.
అయిపోయింది. సీడీ మూడు
సీడు మూడెట్లు అంతేనా? తీసుకో.
చూస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది?
ఎలా అనిపిస్తుంది చెప్పండి. కొంచెం గట్టిగా మాట్లాడితే వినిపిస్తుంది ఫ్రెండ్స్, లేకపోతే వినిపించు ఫ్రెండ్స్. మైక్ ఎక్కడ ఉంది ఫ్రెండ్స్? ఆడ అక్కడ నుండి మాట్లాడుతున్నాడు, అక్కడ వినిపించదు. మైక్ ఇక్కడ ఉంది అసలు, లోపలెట్టాను. బయట నుండి దయస్కాను.
మైక్ ఉంటుందట.
పిర్ర
పాములు
పాములు, ఇది పాము, తెల్ల పాము.
పాములు బాగుంటుంది. ఇక్కడ ఆటలు అంటారు.
ఇక్కడ ఆర్లా అంటారు. ఎలా ఉంది
గూగుల్ పోయి
వైష్ణవ్ అండి? ఎలా ఉంది చెప్పండి. ఇలా స్విమ్ చేస్తారు అనమాట ఇది ఊ ఊ అనేసి. కుమ్ముడు let's do అమ్ముడు.
గుట్లేవా
ఒట్లు గిట్లు ఇచ్చేది లేదు, అన్ని కిందనేసేయాలి.
కింద మేదట్లు ఇచ్చిరా
ఇచ్చేది
బా.
ఇవ్వాలి ఇవ్వాలి ఫ్రెండ్స్. నేను కర్ణాటక వచ్చే ముందు అయితే డైట్ చేసేవాడిని, బాగా తినేవాడిని కాదు. అంటే ఏం తినాలో అదే తినేవాడిని, మిగతా అన్ని కూడా అన్హెల్తీ ఫుడ్స్ అన్ని కూడా తినేవాడిని కాదు. ఈసారి ఏంటంటే టీలు బిస్కెట్లు ఏమి కూడా వదలట్లేదు, అన్ని తినేస్తున్నాము. కొంచెం లావు వచ్చామో లేదో కామెంట్ చేయండి, ఓకేనా? ఒట్టిలు ఒట్టిలు ఆచియా ఆచియా పో. అలాగే ఏంటంటే
మన విలేజ్ లో ఏదైతే హైలైట్ ఇస్తో చూపిస్తారు.
మన విలేజ్ లో పట్టేది ఎక్కడైనా పట్టేది రేర్గా కాకుండా ಎಲ್ಲರಿಗೂ అందరికీ వందొచ్చి ఏంటి ఇది మీన్ అనమాట. ఈ మీను కోణం
మంచి
ప్రతి దగ్గర ఫేమస్ అనమాట. కింగ్ ఫిష్ మన దగ్గర కోణం అంటారు, ఇక్కడేమో అంటే తమిళ్లో అంజలి అంటారు, కన్నడలో తమిళ్లో ఉంజరం అంటారు, కన్నడలో అంజలి అంటారు. ఓకేనా ఫ్రెండ్స్? ప్రతి దగ్గర కూడా ఫేమస్ అనమాట ఇది. ఈ చేపని తినడం చాలా ఈజీ అనమాట, ముళ్ళు ఉండదు. కటింగ్ చేయడం, ఆ పీస్ ఏ పీసుకోవడం, లేదంటే కూర చేసుకోవడం, ముళ్ళు ఉండదు, ఒకటే ముళ్ళు వస్తుంది, వెన్నుపూస ముళ్ళు మాత్రమే వస్తుంది.
మరి బాగుంటుంది.
ఓకేనా ఫ్రెండ్స్? ఇదే లాస్ట్ అనమాట. మా వాడు చూపించి చూపించి అంటే చూపించాము, బ్రదర్ చూపించమన్నాడు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా అమర్ the world YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా వీడియో చూసుంటే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. నెక్స్ట్ ఇంకా మంచి మంచి వీడియోస్తో వస్తూ ఉంటా.
Okay friends, thank you friends.
okay friends, ఇంకా కొంచెం పైకి వెళ్ళేసి మా బోటుని చూపిస్తాను చూడండి.
ఆ బోర్డు కొంచెం శుభ్రం.
ఐస్ లేదు, ఫుల్గా ఐస్ అయిపోయింది. ఏదో అలా ఎలా పెట్టేసాం. ఇంకొక 3 గంటల్లో బోట్ వెళ్ళిపోద్ది. అప్పుడు చేపలన్నీ దించేస్తాం అన్నమాట.
అప్పుడు కూడా చూపిస్తాం.
అప్పుడు కూడా చిన్న రీల్స్ వదులుతాను, ఇన్స్టాలో చూడండి. ఓకే, మా వాడు పైకి వెళ్ళాడు కదా, రికార్డ్ కోర బాయ్. ఓకే.
తెచ్చినా పైకి ఇదే మీరు డౌన్ అది ఎదికి లోపల ఏంటి
ఓ నీ జీని పెంట చూసి బుల్లమ్మోయ్.
రికార్డింగ్ కాదా?
రికార్డింగ్.
రికార్డింగ్ ఇరికి నిలబడు నిలబడు, ఏం పర్లేదు ఏం పర్లేదు ఏం ఓకే. కొంచెం కొంచెం మా వాళ్ళందరూ అక్కడ పని చేస్తున్నారు. ఇక్కడ నాయిస్ అనేది అక్కడ ఎక్కువైపోద్ది, ఎందుకంటే సైలెన్సర్ ఉంటుంది బోట్కి. ఆ బోట్ సైలెన్సర్ ఉండడం వల్ల నాయిస్ ఎక్కువైపోద్ది. మనం అందుకని ఇక్కడ నుండి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. వాళ్ళు ఏం పని చేస్తున్నారు చూపిస్తాను రండి. అలా వచ్చి ఫాస్ట్. ఓకే, ఇదిగో సైలెన్సర్, అది సైలెన్సర్ అనమాట. ఆ సైలెన్సర్ వల్ల ఆ నాయిస్ ఎక్కువ వస్తుంది. ఇదిగో మన వాళ్ళు ఇక్కడ పొత్తేస్తున్నారు బాగా, ఆటగాళ్ళు, మంచి ఆటగాళ్ళు. ఇతనేమో కాకినాడ నుండి వచ్చాడు బాలుడు. ఇతను ఈ ఆట వచ్చాడు, అర్థమవుతుంది, స్పీకర్ ఉంది.
అట్లాగే అర్థమవుతుందా?
ఓకే ఫ్రెండ్స్, ఇదిగో మేమందరం కష్టపడితే ఈ చేపలు పట్టుకున్నాం అనమాట. ఒకసారి నువ్వు కూడా ఇక్కడ వాళ్ళు.
దీంట్లో ఒక్కటి మరి పట్టుకున్నాడు ఈ కుర్రోడు.
మేమందరం కష్టపడి, ఎంతో కష్టపడితే ఒక 20 లక్షల ఫిషింగ్ అయితే పట్టుకుని వెళ్తున్నాము. మాకు అంటే ఎంత వస్తుందని తెలీదు, తర్వాత తెలుస్తుంది అనమాట. మేము రాత్రి పగలు బాగా కష్టపడితే మాకు ఎంత వస్తుందో రీల్లో చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఎలా ఉన్నానో నాకు తెలీదు, ఎందుకంటే అద్దం చూసుకోం మేము. ప్రస్తుతానికి నా గడ్డం ఎలా ఉందో తెలియదు, నా హెయిర్ ఎలా ఉందో తెలియదు. హెయిర్ అయితే ఎక్కువ ఉందని తెలుస్తుంది, కళ్ళ గడ్డ వస్తుంది. ఓకేనా? ఇక అందంతో పని లేదు, కారణం బోట్లలో ఫిషింగ్ చేస్తున్నాం కాబట్టి అందంతో పని లేదు. ఇంటికాడ ఉండేటప్పుడే మాత్రమే రెడీ అవ్వాలి. ఇక్కడ అందంగా ఉన్నామా ఇంకెలా ఉన్నామా అనవసరం, ఎలా ఉన్నది అలా చూపించడమే నా పని. ఓకేనా? నేను ఇది దువ్వుకోవాలి అది దువ్వుకోవాలి కంగారుగా ఉన్నాను అది ఏం లేదు నాకు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా బోటు వెళ్ళిపోతుంది, పోర్టుకి వెళ్ళిపోతుంది.
అప్పుడు వీడియోస్ వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. ఇంకా Amar the Sea World, Amar the World చూసుకోండి ఒకసారి. ఇదే నా ప్రపంచం. ఈ ప్రపంచంలో మిమ్మల్ని అందరినీ తీసుకెళ్తూ ఉంటాను, ఓకేనా? మీరు రాండి, సరేనా? ఇంకా అందరికీ tata, bye bye, good night, see you. మళ్ళీ నెక్స్ట్ వీడియో ఎప్పుడు వస్తుందో తెలియదు. నెక్స్ట్ వీడియో వచ్చే వరకు వెయిట్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటారనేసి లైట్గా సపోర్ట్ చేయండి, ఓకేనా? మరి జై హింద్, జై భారత్.